మేలు.
ఎంతో మేలు, ఎంతో దీవెన, ఎంతో ఆశీర్వాదము.
అవును ప్రభు, అవును ప్రభు, ఆశీర్వాదం ప్రభు.
ప్రభువా, నేను కూడా ఈ యొక్క ఉదయకాల సమయమందు రేపేమి జరగబోతుందా అని, ప్రభా రేపటికి నా బ్రతుకు ఏంటా అని, రేపు నేను ఎలా బ్రతకాలి అని కన్నీరు కారుస్తున్నానయ్యా, ఏడుస్తున్నానయ్యా.
అవును అవును ప్రభు, అవును ప్రభువా,
ప్రభా, నా దగ్గర ఉన్నది కొంచెమే, నా దగ్గర ఉన్నది కొంచెమే.
అవును ప్రభు,
ప్రభా, దాన్ని నీకు అప్పగించాలని ఆశపడుతున్నాను.
అవును ప్రభువా,
నా దగ్గర ఉన్న జ్ఞానం కొంచెమే, నా దగ్గర ఉన్న బలము కొంచెమే, నా దగ్గర ఉన్న ధైర్యము కొంచెమే, నా దగ్గర ఉన్న ధనము కొంచెమే.
అవును ప్రభు, కొంచెమే ప్రభువా, కొంచెమే ప్రభు, కొంచెమే ప్రభు,
ప్రభా, నీ పని కొరకు నేను ఉపయోగిస్తానయ్యా, నీ పని కొరకు నేను ప్రయాసపడతానయ్యా, నీ పని కొరకు నేను నిలవబడతానయ్యా.
అవును ప్రభువా, అవును యేసయ్యా, భర్తనేసయ్యా,
చెప్పే దమ్ము ధైర్యం మనకుందా? ప్రభా, నీ కొరకు నేను నిలవబడతానయ్యా.
ఎలా భర్తనయ్యా,
నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అందరూ నన్ను విడిచిపెట్టారు, ఎవ్వరు నన్ను పట్టించుకోవటం లేదు, అందరూ విడిచిపెట్టారు ప్రభా.
అవును ప్రభు, అవును ప్రభువా, అవును ప్రభువా,
ఏ మనిషి లేనిదని ప్రభా నన్ను అందరూ విడిచిపెట్టారు, త్రోసివేశారు, తృణీకరించారు.
అవును ప్రభువా, అవును
చీని బ్రతికెందుకు అని, చీని జీవితం ఎందుకని ఎంతగానో తృణీకరించారయ్యా.
అవును ప్రభువా.
ప్రభా, నీవు నన్ను విడిచిపెట్టలేదయ్యా, నీవు నన్ను విడిచిపెట్టే దేవుడు కాదయ్యా.
ప్రార్థన చేద్దాము,
హల్లెలూయా. ప్రతి ఒక్కరం కూడా ప్రార్థన చేద్దాము,
ప్రార్థన చేద్దాము. ఎవరు మౌనంగా ఉండవద్దు.
అందరం కూడా ప్రార్థన చేద్దాం. ప్రభా, నాతో మాట్లాడండి, నన్ను అభిషేకించండి, నీ ఆత్మ చేత నన్ను సంధించండి ప్రభువా.
మాట్లాడండి ప్రభా, ప్రార్థించండి ప్రభా, ప్రార్థన చేద్దాం.
ప్రభువా, దుష్టుడి యొక్క ప్రతి కార్యములను, సాతాను బంధకాల్ని యేసు నామములో లయపరచండి దేవా. నీవిచ్చిన అధికారము చొప్పున మేము ప్రార్థిస్తూ ఉంటుండగా మీ కార్యములు జరిగించండి.
అవును ప్రభా, జరిగించండి ప్రభా.
యేసు రక్తమే జయము చేయము, శిలువ రక్తమే జయము చేయము.
ప్రతి ఒక్కరు ప్రార్థన యేసయ్యా, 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 ప్రార్థన చేద్దాం.
అందరూ నన్ను విడచినా
ఈనా ప్రతి ఒక్కరు పాడదామా? రెండు చేతులు పైకెత్తి కొంత సమయంలో దేవుని ఆరాధించేద్దాం.
నీవు నన్ను విడవనంటివి.
రెండు చేతులు పైకెత్తి ఆరాధించేద్దాము. కన్నీరు విడిచి ప్రార్థించేద్దాం.
అందరూ నన్ను విడచినా
ఇదే సమయము, నువ్వు సమయము వృధా చేయకు. ఇదే మంచి సమయము.
నీవు నన్ను విడవనంటివి.
ప్రతి ఒక్కరు
నా తల్లి నీవే, నా తండ్రి నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా.
కన్నీరు విడచండి. ఈ సమయంలో కన్నీరు
నా తల్లి నీవే, తండ్రి నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా.
అందరూ అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివి.
ప్రతి ఒక్కరు
లోకము నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివి. లోకము నన్ను విడిచినా నీవు నన్ను, నా బంధువు నీవే, నా మిత్రుడు నీవే, నా బంధువు నీవే యేసయ్యా. నా బంధువు నీవే, తోడు నీవే, నా బంధు మిత్రుడు నీవే యేసయ్యా. అందరూ అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివి. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివి. అవును, ఈ లోకంలో పిల్లలందరూ విడిచిపెట్టచ్చు, ఈ లోకంలో బంధువులందరూ విడిచిపెట్టచ్చు. అనేకమైన వ్యాధులు, అనేకమైన రుగ్మతలు, అనేకమైన బాధలు, అనేకమైన బలహీనతలు మనల్ని చుట్టుముట్టచ్చు.
అవును.
కానీ నా తండ్రి, నా జీవము కలిగిన రాజు, నా జీవము కలిగిన నా ప్రభువు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, నిన్ను తృణీకరించే దేవుడు కాదు.
కాదు ప్రభా, కాదు ప్రభా,
నీ కన్నీటిలో, నీ వేదనలో, నీ దుఃఖములో, నీ బాధలో, నీ వ్యాధిలో, నీ కఠినతరమైన పరిస్థితుల్లో నా దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు.
అవును ప్రభా, అవును కాదు ప్రభువా,
ఎవ్వరు విడిచిపెట్టేసినా, ఎవ్వరు తృణీకరించినా, ఎవ్వరు దూరం చేసుకున్నా నా జీవము కలిగిన నా రాజు, నా జీవము కలిగిన నా ప్రభువు నిన్ను పట్టుకోబోతున్నాడు.
అవును యేసయ్యా, అవును, అవును, అవును నా ప్రభువు
నీ మీద ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు, నీ మీద ఒక గొప్ప ఆలోచన కలిగి ఉన్నాడు, నీ మీద ఒక గొప్ప ఉద్దేశము కలిగి ఉన్నాడు.
అవును యేసయ్యా. ఏ
నువ్వు ఏడవాల్సిన పని లేదు, నువ్వు ఎవరి దగ్గర తలంచాల్సిన పని లేదు, నీవు ఎవరి దగ్గర నువ్వు ఎవరి దగ్గర తల వంచి వంగాల్సిన అవసరం లేదు.
లేదు యేసయ్యా,
నా జీవం కలిగిన నా రాజు, నా జీవము కలిగిన నా ప్రభువు నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు.
యేసయ్యా. ప్రతి ఒక్కరు రెండు చేతులు పైకెత్తి కొంత సమయం రెండు చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకెత్తి దేవుని ఆరాధిద్దాము.
నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా ఉజ్జీవింపబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తండి ప్రతి ఒక్కరు.
యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం.
యేసయ్యా, అభిషేకమే కదా రక్తము పోతుంది. ప్రార్థన చేయండి.
హల్లెలూయా, హల్లెలూయా. యేసు నీకు వందనాలు, పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు.
యేసయ్యా, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు అభిషేకం యొక్క దిగిపోతుందని ప్రార్థన చేయండి.
యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం.
యేసయ్యా, యేసయ్యా, దీవించండి తండ్రి ప్రభువా.
ఓ రకంబదర శిఖరకరబ ఓ లరందర వరబ శిఖరబ ఓ రకందర వరబ శిఖరబ.
నీ అభిషేకము ఇక్కడ దిగాలి ప్రభువా అని ప్రార్థన చేయండి. తల్లి, కన్నీరు ప్రార్థన చేయండి. కొంత సమయము కన్నీరు ప్రార్థన.
యేసు రక్తమే జయం. అమ్మా ఎందుకమ్మా ఏవో ఆలోచనలు కలిగి, ఏవో ఉద్దేశాలు కలిగి నీ జీవితాన్ని పాడు చేసుకోవాలనుకుంటున్నావు.
యేసయ్యా, యేసయ్యా, ప్రార్థన చేద్దాము. అవును ప్రభువా, యేసయ్యా, ప్రార్థన చేయండి.
ప్రభు వారు నీతో మాట్లాడుతున్నారు. ఎవరెవరో మాటలు విని, ఏవేవో మాటలు నమ్మి నీ జీవితాన్ని పాడు చేసుకోమాక.
ఎవరు ఉండు ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన చేయండి. రెండు చేతులు పైకెత్తి మాట్లాడుతున్నాడు ప్రభు, మాట్లాడుతున్నాడు, మార్చిపోతున్నాడు.
ప్రభు వారు నీతో మాట్లాడుతున్నాడు. నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా ఆయన మార్చబోతున్నాడు. ఎవరో చెప్పుడు మాటలు.